Keesara police station పరిధిలోని రాంపల్లి గ్రామంలో హనుమంతుడి విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. రాంపల్లి సీతారామాంజనేయ ఆలయంలో ప్రతిరోజు పూజలు అందుకునే రాతి విగ్రహం ధ్వంసం కావడంతో గ్రామస్తుల్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది. హనుమంతుడి ఎడం చేతితో పాటు గద పూర్తిగా ధ్వంసమైనట్టు తెలుస్తోంది. ఘటన తెలుసుకున్న వెంటనే హిందూ సంఘాల నాయకులు, గ్రామస్తులు భారీ సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకుని నిందితులను వెంటనే పట్టుకుని కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.